B four News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పత్తికొండ డిగ్రీ కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. కాలేజీలో చదువుతున్న వంద మంది విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. సేకరించిన ఈ రక్తాన్ని తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు, రక్తహీనతతో బాధపడుతున్న చిన్నారులకు అందిస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం గర్వించదగ్గ విశేషమని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారి ప్రాణాలను కాపాడిన వారవుతారని, అత్యవసర పరిస్థితుల్లో గర్భిణులకు, రోడ్డు ప్రమాదానికి గురైన వారికి ఈ రక్తం ఎంతో ఉపయోగపడుతుందని వారన్నారు.